Shiva battery works, Darsi Addanki రోడ్లోని శ్రీ లక్ష్మీ గణపతి గుడి దగ్గర స్టేట్ బ్యాంక్ ఏటీఎం ఎదురు. మా వద్ద అన్ని రకముల అమరాన్, ఎగ్జైట్ సంబంధిత బ్యాటరీలు లభించును మరియు ఇన్వర్టర్లు అతి తక్కువ ధరకే లభించబడును. వివరాలకు సంప్రదించండి. ప్రొపరైటర్ బి శ్రీను. మా షాప్ అడ్రస్ దర్శి అద్దంకి రోడ్లోని శ్రీ లక్ష్మీ గణపతి గుడి దగ్గర స్టేట్ బ్యాంక్ ఏటీఎం ఎదురు. మా cell number nine eight four eight one seven double two four zero.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. నేడు బుధవారం తాళ్లూరు మండల TDP కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ పుట్టినరోజు సందర్భంగా తెలుగు తమ్ముళ్లు ఘనంగా నిర్వహించారు. మండలంలోని తెలుగు తమ్ముళ్లు అందరూ పాల్గొని కేక్ కట్ చేసి డాక్టర్ కడియాల లలిత్ సాగర్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. తదుపరి స్కూల్లో విద్యార్థులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తాళ్లూరు మండల TDP అధ్యక్షులు బొమ్మిరెడ్డి ఓబిల్రెడ్డి, వివిధ హోదాల్లో ఉన్న సీనియర్ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.